ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడులు సృష్టించిన భీభత్సం తెల్లటి మంచు ప్రాంతంపై ఎర్రటి రక్తాన్ని పరిచింది. టూరిస్టుల రాకతో అప్పటి వరకు ఆహ్లాదకరంగా ఉన్న ఆ ప్రాంతం ఉగ్రవాదులు కురిపించిన బుల్లెట్ల శబ్దాలకు వణికిపోయింది. ఐడి కార్డులు పరిశీలించి వద్దన్నా వదలకుండా వెంటాడి చంపేశారు. దీంతో అనంతనాగ్ జిల్లాలో ఉగ్రదాడికి పాల్పడిన ముష్కర్లను గుర్తించే పనిలో నిఘా వర్గాలు నిమగ్నమయ్యాయి. అందులో భాగంగా ముగ్గురు ఉగ్రవాదులు ఊహా చిత్రాలను విడుదల చేశారు. ఇదిలా ఉంటే ఈ కాల్పులకు తామే బాధ్యులమంటూ ఇప్పటికే లష్కరే తోయిబా ప్రకటించింది. ఆ సంస్థ top commander Saifullah Kasuri alias Khalid ఈ ఘటనకు ప్రధాన సూత్రధారి అని నిఘా వర్గాలు స్పష్టం చేశాయి. అలాగే రావల్కోట్లోని ఇద్దరు వ్యక్తులతో ఈ ఘటనకు ప్రమేయం ఉందని వెల్లడించాయి. ఆ దిశగా నిఘా వర్గాలు తమ దర్యాప్తును ముమ్మరం చేశాయి. ఇదిలా ఉంటే ఈ ఘటనపై దాయాది పాకిస్తాన్ స్పందించింది. ఈ ఉగ్రవాద దాడితో తమకు ఎటువంటి సంబంధం లేదని పాక్ స్పష్టం చేసింది. అన్ని రకాల ఉగ్రవాద చర్యలను తాము వ్యతిరేకిస్తున్నామని పాక్ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ స్పందించారు. మరోవైపు ఈ ఘటనపై సమాచారం అందగానే విదేశీ పర్యటనలో భాగంగా దుబాయ్లో ఉన్న ప్రధాని మోదీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను అప్రమత్తం చేశారు. దీంతో అమిత్ షా హుటాహుటిన జమ్మూ కాశ్మీర్ బయలుదేరి వెళ్లారు. అనంతరం స్థానిక భద్రతపై జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హాతో పాటు సీఎం ఒమర్ అబ్దుల్లాతో సమీక్షించారు. అలాగే ఈ దాడికి పాల్పడిన ఉగ్రవాదుల ఏరివేతకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని ఉన్నతాధికారులను ఆయన ఆదేశించారు. ఇంకోవైపు విదేశీ పర్యటనను అర్ధాంతరంగా ముగించుకుని ప్రధాని మోదీ స్వదేశానికి తిరిగొచ్చారు. అనంతరం జమ్మూ కాశ్మీర్ భద్రతపై జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో పాటు విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్తో మోదీ అత్యవసరంగా సమావేశమయ్యారు.